గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవి, లాభంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ముఖ్యమైన కార్యాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉత్తమ అభివృద్ధి సూచితం. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్న చోటనే స్థిరమైన ఫలితాలని సాధించి మెప్పు పొందుతారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ నుండి కొందరికి మేలు జరుగుతుంది. సహాయ సహకారాలు అందుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల శాంతప్రదమైన జీవన విధానం కొనసాగుతుంది. ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో చక్కని లాభాలు సూచితము. ధనస్థానంలో బుధగ్రహం ఉన్నది. మంచి ఆలోచన విధానంతో క్రమంగా వ్యాపారంలో విస్తరిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మంచి ప్రణాళికలు సిద్ధం చేసి లక్ష్యాలను పూర్తి చేసుకోండి. ఆర్థిక పరంగా మిశ్రమకాలం ఉన్నప్పటికీ పెద్ద సమస్య ఏమీ ఉండదు. మిత్రుల ద్వారా ఒక పని పూర్తవుతుంది. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మిథున రాశి వారు శ్రీ లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
విష్ణుమూర్తి సహితంగా లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.